Welcome to Right News. ఈరోజు మనతో ఉన్నవారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయంలో కీలక భూమిక పోషించిన వ్యక్తి, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఆరాధ్య దైవంగా భావించే వ్యక్తి బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు. మీరు జనసేన పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి పార్టీ గారి యొక్క ప్రభుత్వ విధి విధానాన్ని బాగా ఎండగట్టారు. ప్రత్యేకించి అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి విధానాన్ని బాగా ఎండగట్టారు. సో ఈ పరిస్థితులలో ఒకవేళ మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండుంటే మీ పరిస్థితి ఏంటి?
నేను జన సైనికుణ్ణి. జనసేన పార్టీ అంటే పోరాటం. బ్రిటిష్ వారిని తరిమి కొట్టినటువంటి భారతదేశంలో పుట్టిన వాళ్ళం మనం. ఈ వైసీపీ పార్టీ అంతా, కాకాని గోవర్ధన్ రెడ్డి అంతా ఏం చేస్తాడు? చంపేస్తారా? పోరాటం చేసి పోయాము, వీర మరణం చెందుతాం, ఏమవుద్ది? ఇప్పుడు కేసులు పెట్టగలిగాడు. నిన్నటి రోజు కూడా ఆయన ఏదో ముత్తుకూరుకి పోలీస్ స్టేషన్కి పోయి జనాలను వేసుకొని పోయి హాహు మా మీద కేసులు పెడతారా ఇది ఇది అని అన్నాడు. ఆ కేసులు పెట్టడం అనేటువంటి వ్యవస్థని తీసుకొచ్చింది వైసీపీ పార్టీ. అమాయకుల మీద అన్యాయంగా 5 సంవత్సరాల పాటు ఒక్కొక్క స్టేషన్లో ఎంతెంత కట్టలు, ఎన్నెన్ని కేసులు ఉన్నాయో ఉచితమైన సెక్షన్లు పెట్టి అమాయకుల పైన కూడా సెక్షన్లు వాళ్ళకి తోచిన విధంగా సెక్షన్లు పెట్టి వాళ్ళ బుల్లి కార్యకర్త కానించి పెద్ద కార్యకర్త దాకా పోలీస్ స్టేషన్లో పోయి కాలు మీద కాలు వేసుకుని వీళ్ళే సెక్షన్లు చెప్పి రాయించినటువంటి పరిస్థితులు మనం చూసాం. నేను చూసాను నా కళ్ళతో. కాబట్టి కేసులు పెట్టారు. ఏదైనా 5 సంవత్సరాలు ఏ ప్రభుత్వం అయినా ప్రజలు నమ్మి గెలిపించినప్పుడు ఆ యొక్క నిబద్ధతని నిలబెట్టగలిగితేనే.
ఏదైనా 5 సంవత్సరాలు అంటే ఈ కూటమి కూడా 5 ఏళ్ళు ఉంటుంది సార్.
కూటమి ప్రభుత్వం 120 రోజుల్లోనే ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి దీవెనలు ఇచ్చారనంటే ప్రజలలోంచి రావాలి. అదే వైసీపీ పార్టీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడో తెల్లారే కూల్చాడు,
ప్రజావేదిక.
ప్రజావేదికను కూల్చాడు. అప్పుడే ప్రజలకు అర్థమైంది ఇది కూల్చే ప్రభుత్వం, నిర్మాణం చేసే ప్రభుత్వం కాదు అని.
ఓకే, మీరేమో ఇందాక మాట్లాడుతూ రాజారెడ్డి గారి రాజ్యాంగాన్ని జగన్ గారు ప్రవేశపెట్టారంటున్నారు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ప్రతిపక్ష వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇంతకీ నిజమైన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా?
వాస్తవంగా ప్రజాస్వామ్యం అనేది ఎలా ఉంటుందని ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజాపాలనలో ప్రజాస్వామ్యాన్ని నిలబెడుతున్న ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వమే అనేటువంటి ఆలోచన ఏమీ తెలియని అమాయకులను అడిగినా కానీ చెప్తారు ఈరోజు.
అంతే అంటారా?
కాకపోతే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఏదో ఒక విధంగా బురద జల్లుకుంటా పోతే ప్రజలని డైవర్షన్ చేసే విధంగా, ఆలోచింపజేసే విధంగా చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఎన్ని చేసినా ఇంకైతే ఏం చేయలేరు.
అంతేనా?
కూటమి ప్రభుత్వానికి తిరుగులేదు.
10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళైనా సరే కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగుతుంది.
సో బ్రహ్మ విష్ణు మహేశ్వరు లాగా మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అంతేనా?
ఖచ్చితంగా త్రిమూర్తులు, భారత ఖండంలో పుట్టినటువంటి ప్రజానాయకుల్లో త్రిమూర్తులు, వాళ్ళ యొక్క విధి విధానాలు ఒకే విధంగా ఉంటాయి. రాష్ట్రం యొక్క దశ దిశ మారడానికి అనేక, ఎందుకంటే కనీసం 5 ఏళ్లలో పంచాయతీలో నిధులు లేవు, కాలువల్లో బ్లీచింగ్ కొట్టినటువంటి పరిస్థితులు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలలో ప్రధానమైనది పంచాయతీరాజ్ శాఖ.
ఎస్, పల్లెలే దేశానికి పట్టుకమ్మలు,
అది బేస్మెంట్. గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యం రావాలంటే, గ్రామ స్వరాజ్యం అంటే ఏంది? గ్రామాల్లో అన్ని విధాలు అన్ని వసతులు ఉండాలా. గ్రామాలలో దొరికేటువంటి మంచి గాలి, మంచి నీళ్లు, మంచి వాతావరణం, ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చొని 10 మందితో మాట్లాడగలిగేటువంటి విధానం అవన్నీ కూడా అక్కడే ఉంటాయి.
ఆ నేచర్ ఉండాలి.
ఇక్కడ టౌన్లలో పరిస్థితి ఏంటంటే ఎవడింట్లో వాళ్ళు సావాల్సింది. మంచి గాలి పీల్చుకోవాలంటే కొనుక్కోవాలా. రాబోయే రోజులు మనం ఆక్సిజన్ అయినా కొనుక్కోవాల్సిందే. ఇప్పుడు మంచినీళ్ళు కొనుక్కున్నట్టు
సో మొత్తానికి ఆ పల్లె ప్రాంతాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు పవన్ కళ్యాణ్ గారు.
పెట్టారు. ఈరోజు నిధులు కేంద్రం నుంచి ఒక్క మాటతో నిధులు ఇస్తుంది రాష్ట్రానికి అని అంటే ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగదు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు సారథ్యంలో రాష్ట్రం బాగుపడుతుంది, రూపాయి కూడా వృధా కాదు, పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగద్ది, రాష్ట్రం అభివృద్ధి జరగద్ది అనే ఆలోచన ఉంది కాబట్టే ప్రతి ఒక్కటి కూడా కేంద్రం నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు మన రాష్ట్రానికి అందిస్తుంది.
Okay sir. Sir Suresh Naidu గారు, మీ వ్యక్తిగత జీవితాన్ని గురించి కాసేపు మాట్లాడుతాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో పార్టీ కష్టదశలో ఉన్నప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగడాన్ని బాగా ఎండగట్టిన వ్యక్తులలో బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు ఒక వ్యక్తి, సురేష్ నాయుడు గారు కూడా. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పోస్టులు వస్తూ ఉంటే మీ సహచరులకు కూడా వస్తూ ఉండాలి. అవి కమ్యూనిటీ డైరెక్టర్స్ కావచ్చు, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే. మరి అలాంటి నామినేటెడ్ పోస్టులలో సురేష్ నాయుడు రాకపోవడానికి కారణం సురేష్ నాయుడు గారు?
ఇప్పుడు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూటమిలో మొదటి విడత, రెండో విడత ఎమ్మెల్యే సీట్లు ప్రకటించారు. ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారితో నేనున్నప్పుడు ఇంకా చంద్రమోహన్ అన్నకి ఇంకా ప్రకటించలేదు ఏంది అనేటువంటి ఆతృతగా చూస్తున్నాం.
ఎస్ అవును.
ఎందుకంటే 4 సార్లు ఓడిపోయాడు, అవతల ఆపోజిట్ ఉన్నటువంటి వ్యక్తి అవినీతి అక్రమాలు చేసి ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నాడు అని ప్రజలు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. అలాగే కాకపోతే లేటు అయినా కానీ లేటెస్ట్గా అయినా కానీ పార్టీ అనేది గ్రౌండ్ లెవెల్లో ఎవరెవరు కష్టపడ్డారు వాళ్ళందరినీ గుర్తించి ఒక్కొక్కటి రాష్ట్ర స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయి కావచ్చు, అందరికీ కూడా క్యాడర్ని కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఓన్ డెసిషన్ తీసుకొని నిర్ణయం తీసుకుంటున్నాడు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, పార్టీల కీలకమైన వ్యక్తుల దగ్గర నుంచి కావచ్చు, డేటాను సేకరించి వీళ్ళు పార్టీకి పనిచేస్తున్నారా లేదా, గ్రౌండ్ లెవెల్లో ఉన్నారా లేదా, ప్రజల్లో ఉన్నారా లేదా, పోరాటాలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఉంటారా ఉండరా అనేటువంటి విధానంతో అన్నీ కూడా పరిశీలించే ఈరోజు పార్టీలో కీలకమైన పదవులు ఇస్తున్నారు.
నిర్ణయం చేసుకుంటారు. సో ఒక్కసారి రావడం ఆలస్యం, రావడం మాత్రం పక్కా, మీ నాయకులు చెప్పినట్టు, సినిమా డైలాగ్ చెప్పినట్టు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయం డిఫరెంట్.
Okay sir. Yes, correct.
రెండోది వచ్చి ఆసియా ఖండంలో రెండో స్థానంలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు ఉన్న నియోజకవర్గం మనదే.
Yes.
ఈరోజు మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కొన్ని రాష్ట్రాలకు కూడా పవర్ పోతుంది సప్లై అని అంటే మన నియోజకవర్గమే.
సో ఎక్కువ
ఇప్పుడు పొల్యూషన్ కావచ్చు, దుమ్ము ధూళి కావచ్చు, కలుషితం అయిపోయిన నీళ్లు కావచ్చు, అవన్నీ మేము అనుభవిస్తూ కొన్ని రాష్ట్రాలకు కావచ్చు, ఈ రాష్ట్రానికి కావచ్చు, వెలుగులు నింపడం కోసం కావచ్చు, అదేవిధంగా ఈ జిల్లాకి కొంత రెవెన్యూ వచ్చేది కూడా మన సర్వేపల్లి నియోజకవర్గం నుంచి.
ఓకే, మీరు చెప్పినట్లుగా ఆసియా ఖండంలోని పెద్ద పోర్టు కృష్ణపట్నం పోర్టు, అనేక రాష్ట్రాలకు విద్యుత్ సప్లై చేస్తున్నటువంటి పవర్ ప్రాజెక్టులు అనేకం మీ సర్వేపల్లి ఉన్నాయి. పారిశ్రామికంగాను ఇటు వ్యవసాయ రంగంగాను రెండు రకాలను బేరీ చేస్తున్న నియోజకవర్గం సర్వేపల్లి. ఓకే, ఇక్కడ సర్వేపల్లిలో అటు కాకాణి గారు, ఇటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. పదే పదే కాకాణి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అవినీతి పరుడివి అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు దొంగ ఏం చేస్తాడంటే పోలీసులు దొరుకునేటప్పుడు దొంగోడు దొంగోడు అని అంటాడు. ఇతను దొంగ, ఇతను ఒక్క ఏలు అవతలకు చూపిస్తూ ఉంటే ఇతను 4 ఏళ్ళు చూపిస్తుంది. దొంగ ఎవరు, అవినీతి పరుడు ఎవరు అనేదానికి మనం 5 సంవత్సరాల ముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువుల్లో మట్టి ఎత్తిన పరిస్థితి లేదు, గుంటల్లో ఎక్కడా కూడా ప్రభుత్వ భూముల్లో అక్రమ గ్రావెలు ఎత్తినటువంటి పరిస్థితి లేదు, మైనింగ్ మాఫియా జరిగిన పరిస్థితి లేదు, భూముల ఆక్రమణ జరిగిన పరిస్థితి లేదు, ఆయన కార్యకర్తలను కూడా అలాంటి పనులు చేస్తే ఒప్పుకునే పరిస్థితి లేదు. కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రతిపక్షం నుంచి అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత, అంటే ఆయన 2 సార్లు గెలిపించారు, ఆయన ఏదో ఉద్ధరిస్తాడు, 5 ఏళ్ళు వాళ్ళకి అధికారం లేదు కదా, ఈసారి కూడా గెలిపిస్తే మాకు బాగా పెడతాడని చెప్పి పాపం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అమాయకులు, 2 సార్లు అవకాశం ఇస్తారు, మూడోసారి ఇయ్యరు. అతను మళ్ళీ తలకిందులు పెట్టినా కానీ మళ్ళీ ఇంకా గెలవలేడు జీవితంలో, రాజకీయ భవిష్యత్తు లేదు అంతే.
ఓకేనా కాకాణి గారు?
ఎందుకంటే పొదలకూరులో ఆయన మండలంలోనే నేను మీటింగ్లో ఉన్నప్పుడు చంద్రమోహన్ అన్నకు ఒకటే చెప్పా, సీటు మీదే, గెలిచేది మీరే, మిమ్మల్ని అసెంబ్లీ పంపించే బాధ్యత మాది, మా నియోజకవర్గ ప్రజలది, మీరు మంత్రిగా తిరిగి రావడం మీ బాధ్యత అని ఆ రోజే కోరాను నేను.
Yes, very good. <laughs> Okay okay.
ఎందుకంటే ఆయన ఒక నియోజకవర్గానికే కాదు, ఉమ్మడి 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన యొక్క పనితీరు కావచ్చు, ఏదైనా సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు లోతుగా పోయి అందులో ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా బయటకు తీసి ప్రజలకు చూపించడం కావచ్చు, ఆ కార్యక్రమాలని చేయించడం కావచ్చు, అన్ని విధాలా ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, అనుభవశాలి. రెండోది, రాజకీయంగానే విమర్శిస్తాడు తప్ప వ్యక్తిగత విమర్శలు చేయడు, అది ఆయన నైజం.
ఇతను ఏంటంటే లేస్తే వ్యక్తిగత విమర్శలు చేయడం, ఓడిపోయిన బాధలో ఉన్నాడో లేదంటే ఇంకా నాకు రాజకీయ భవిష్యత్తు లేదు, నన్ను ఎక్కడ లోపలేస్తారనేటువంటి భయంతో ఉన్నాడో తెలియదు. ఈరోజు అవినీతి చేశాడు, అవినీతి జరిగింది అనడానికి అనేక నిదర్శనాలు ఆనవాళ్ళు సర్వేపల్లి నియోజకవర్గంలో నేనే చూపిస్తా. చెప్పాను నేను 10 సార్లు, గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడడం కాదు, నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఉన్నాయి, నేను చూపిస్తారా?
బహిరంగ చర్చకే పిలిచారు. Okay, very good.
ఒకసారి కాదు 100 సార్లు పిలిచాను నేను. ఇప్పుడు ఎలక్షన్స్కు ముందు పిలిచా, ఎలక్షన్ తర్వాత పిలిచా, అతను రాలేడు.
ఓకే. So కాకాని అనుచరులు ఎవరైనా సరే రెడీ మీరు.
ఎవరైనా రమ్మన్నా, మీరు నీతి పరులు కదా, రండి, మీరు చేసే అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఎన్నో.
ఓకే.
మీ 5 ఏళ్ల పాలనలో సర్వేపల్లి 175 నియోజకవర్గాల్లో కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 పోలీస్ స్టేషన్లలో ఎన్ని కేసులు నమోదయ్యండి తీయండి, లిస్ట్ తీయండి. అమాయకుల మీద ఎంతమంది మీద ఏం కేసులు పెట్టారు అంతే.
అంటే ప్రశ్నిస్తే కేసులు అండి.
తాగడానికి నీళ్ళు లేవంటే వాలంటీర్ని తీసుకొని వస్తారు, రేపు కేసు పెట్టిస్తాడు అంతే. వాళ్ళకి తోచిన సెక్షన్లు, ఆ తెలియని సెక్షన్లు కూడా తీసుకొచ్చి పెడతారు వాళ్ళకి కావాలంటే. అది వాళ్ళ విధానం. అందుకే విసిగిపోయారు కాబట్టి ఇంక మీరు వేస్ట్, మీరు పనికిరాని తీసేశారు.
సో సోమిరెడ్డి గారు, కాకాని వీరిద్దరి మధ్య ఏమని డిస్కషన్ నడుస్తుందంటే నీవు అవినీతి పడ్డటువంటి ఒకరు, నీవు అవినీతి పడ్డటువంటి ఒకరు అంటున్నారు. ఇంతకీ ఈ అవినీతి సంబంధించిన విషయం గురించి చెప్పాల్సి వస్తే ఇంతకీ సోమిరెడ్డి గారి క్యారెక్టర్ ఎలాంటిది అంటారు?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా చేశాడు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని వదల ఎక్కడైనా 5 మండలాల్లో వాళ్ళ తండ్రి గారి విగ్రహాలు పెట్టుకోవడం కానీ, ఎడన భూములు ఆక్రమించిన పరిస్థితి కానీ, ఎడన గ్రావెలు ఎత్తిచ్చినటువంటి పరిస్థితి కానీ చేసినట్టు ఆనవాళ్ళు చూపించమనండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం.
ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో.
చరిత్రలో వాళ్ళ నాన్నగారు విగ్రహం పెట్టుకున్నాడు ఏడన్నా?
ఓకే. లేదు లేదు.
పెట్టుకున్నాడా? ఇప్పుడు ఆయన ఈయన కంటే గొప్పవాడే, కాకాని కంటే గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే కదా, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే కదా,
ఓకే, సుదీర్ఘకాలం రాజకీయ చరిత్ర కూడా ఉన్నటువంటి నేపథ్యం.
ఉన్న వ్యక్తే కదా, అనేక పోరాటాలు చేసిన వ్యక్తే కదా, ఆయన ఒక బేస్మెంట్ వేసుకుంటూ వచ్చిన వ్యక్తే కదా, ఆయనకు తెలియనటువంటి లూప్ లైన్లు ఉంటాయా?
నైస్.
ఎందుకు ఇప్పుడు ఎక్కడికో పోతున్నాం, ఆయన పూర్వీకులు ఇచ్చిన ఇంట్లోనే ఉన్నాడు ఈ రోజు కూడా. గోవర్ధన్ రెడ్డి గారి ఇల్లు చూస్తే అసలు అది ఎక్కడిది? సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజల యొక్క సొమ్ముతో నిర్మించుకున్నటువంటి భవనం అది. ఈరోజు 117 పంచాయతీల్లో గిరిజనులు వాన వస్తే గుడిసెలు ఉరిసేటువంటి, ఇటీవల కురిసిన వర్షాలకు కూడా కసుమూరి తెప్ప మీద అన్న గుడిసెలు ఉరస్తా ఉండి ఇబ్బంది పడుతున్నారంటే ఆ 30 పట్టలు తీసుకొచ్చి కప్పించాం. చంద్రబాబు నాయుడు చెప్పాడు రాపోదామని. అదేవిధంగా మనం ఒకటే మాట్లాడుకుందాం కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి. 2 సార్లు గెలిచాడు, ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టాడు. ఇప్పటికీ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సొంత ఇల్లు, ఇళ్ల పట్టాలు లేనటువంటి గిరిజనులు ఇంకా ఉన్నారు.
ఎస్, ఉండాలి.
పూర్తి స్థాయిలో ఎవరికి ఇవ్వాల. ఆయన అనుచరులు మాత్రం ఇల్లున్నోడికి ఇల్లుంది, ఇల్లున్నోడికి ఇంటి స్థలం ఉంది, 5 ఎకరాలు ఉన్నోడికి ఇంటి స్థలం ఇచ్చాడు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
నిజమైనటువంటి అర్హత కలిగిన వాళ్ళు నిర్వీర్యం అయిపోయారు. ఇదే లాస్ట్ 5 ఇయర్స్ లో వైసీపీ చేసింది.
చేసింది. రెండోది వచ్చి అంతే.
దాన్ని కొమ్ము కాసింది కాకాణి అంటారు.